భారీ వర్షాలకి ఆర్థిక రాజధాని ముంబై అల్లాడిపోతుంది. రోడ్లన్నీ చెరువులను తలపిస్తుండగా ప్రజా రవాణాలోనూ తిప్పలు తప్పడం లేదు. భారీ వర్షాల కారణంగా విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. మంగళవారం సాయంత్రం రెండు రద్దీగా ఉన్నటువంటి మోనో రైలు ఎలివేటెడ్ ట్రాక్ పైన చిక్కుకున్నాయి. ఇక మంగళవారం సాయంత్రం ముంబైలోని ఎలివేటెడ్ ట్రాక్ పైన రెండు రద్దీగా ఉన్నటువంటి మోనో రైలు స్టేషన్ల మధ్య చిక్కుకున్నాయని రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న ఒక సీనియర్ అధికారి తెలిపారు. దీని కారణంగా కొంతమంది భయాందోళనకు గురైన ప్రయాణికులు ఆ పైనుండి దూకడానికి కూడా సిద్ధమయ్యారు. దీంతో అక్కడ కొంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. భయంతో వణుకుతున్నటువంటి ప్రయాణికుల్ని చూసి అగ్నిమాపక శాఖ అధికారులు కూడా వాళ్ళు ఎక్కడ కిందకు దూకుతారో అనే భయంతో కింద జంపింగ్ షీట్లను కూడా ఏర్పాటు చేశారు. భారీ వర్షాల కారణంగా మంగళవారం సాయంత్రం రెండు మోనో రైలు ఎలివేటెడ్ ట్రాక్ పైన చిక్కుకున్నాయని, అందులో చాలా మంది ప్రయాణికులు ఉన్నారని అక్కడి అధికారులు అన్నారు. ఇక రైళ్లు చిక్కుకుపోవడంతో అక్కడ వాళ్ళు చాలా గందరగోళానికి నెలకొన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని తర్వాత సహాయక చర్యలు ముమ్మరం చేశామని, మోనో రైల్ లోపల ఏసీ ఆగిపోవడం వల్ల 10 మందికి పైగా ప్రయాణికులు ఊపిరాడక ఇబ్బంది పడ్డారని, కొంతమంది ప్రయాణికులు స్పృహ తప్పి పడిపోయారని, ఒక ప్రయాణికుడిని అయితే హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చిందని, ప్రస్తుతం అతని పరిస్థితి నార్మల్గానే ఉందని కూడా చెప్పారు. అయితే అధికారులు చెప్పినటువంటి వివరాల ప్రకారం మైసూర్ కాలనీ భక్తి పార్క్ మధ్య చిక్కుకున్న మోనో రైలు నుంచి 582 మంది ప్రయాణికులను స్నార్కెల్ నిచ్చెన ఉపయోగించి సురక్షితంగా రక్షించారు. మరో 200 మంది ప్రయాణికులను సమీపంలోని వాడాలా స్టేషన్కు తిరిగి తీసుకుని వెళ్లి మరలా మరొక మోనోరైల్ రైలు ద్వారా షిఫ్ట్ చేశారు. ముంబై అగ్నిమాపక దళం చీఫ్ రవీంద్ర అబుల్కేర్ మంగళవారం సాయంత్రం 6:30 ప్రాంతంలో తూర్పు ముంబైలోని మోనోరైల్ స్టేషన్కు చేరుకున్నారు. నేషనల్ మీడియాతో మాట్లాడుతూ అగ్నిమాపక దళం ధైర్యంగా, జాగ్రత్తగా, సమన్వయంతో ఆపరేషన్ నిర్వహించి రెండు మోనోరైల్ రైళ్లలోని 780 మందికి పైగా ప్యాసింజర్స్ని రక్షించిందంటూ కూడా వారు వెల్లడించడం జరిగింది. ఇక ముంబైలో 2 రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాల కారణంగా రోడ్లు, రైల్వే ట్రాకులు జలమయమైపోయాయి. బస్సులు, రైలు సర్వీసులు నిలిచిపోవడంతో చాలామంది ప్రయాణికులు ప్రత్యామ్నాయంగా మోనో రైలు వైపు మొగ్గు చూపారు. కానీ సాయంత్రం 6 గంటల తర్వాత రద్దీ సమయాలలో మైసూర్ కాలనీ సమీపంలో మోనో రైలు సడన్ గా ఆగిపోయింది. ఒకవైపుకు వంగి మరొకటి వాడల వంతెన దగ్గర కనిపించింది. ఇక వెంటనే ముంబై అగ్నిమాపక దళం మోనోరైలు ప్రయాణికులను రక్షించడానికి అగ్నిమాపక యంత్రాలు, అనేక అంబులెన్స్లను, వైమానిక నిచ్చెనలతో పాటు అవసరమైన అత్యవసర పరికరాలతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రెస్క్యూ టీం మోనోరైలు కిటికీలను పగలగొట్టి ప్రయాణికులను రక్షించడానికి డోర్స్ తెరిచింది. ఇక మొదట మహిళలు, తర్వాత సీనియర్ సిటిజన్లను సేఫ్గా దించారు. తర్వాత యువతిని దించారు. రాత్రి వరకు జరిగినటువంటి రెస్క్యూ ఆపరేషన్లో 2 మోనోరైల్ రైళ్ల నుంచి మొత్తం 782 మంది ప్రయాణికులను సురక్షితంగా తరలించారు. సేవ్ చేసిన వారిలో కొంతమంది పరిస్థితి బాగేలేదని, వారికి వైద్య సౌకర్యం కల్పించవలసిన అవసరం ఉందని అధికారులు అన్నారు. అదే సమయంలో మైసూర్ కాలనీ మోనోరైల్ నుంచి రక్షించబడిన 582 మంది ప్రయాణికులలో 23 మందికి ఊపిరాడక ఇబ్బంది పడ్డారని, 108 అంబులెన్స్లో ఉన్నటువంటి డాక్టర్ వెంటనే వారికి చికిత్స అందించి తర్వాత వారిని డిశ్చార్జ్ చేశారని బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ తెలిపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.